దర్గా గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన పిడిశెట్టి అంజలి శ్రీనివాస్ ఇంటింటి ప్రచార కార్యక్రమంలో పాల్గొని వారికి మద్దతు తెలిపారు. ఎఫ్డీసీ మాజీ చైర్మన్ ప్రతాపారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ వెనుకకు వెళ్లిపోతుందని, బీఆర్ఎస్ హయాంలో అగ్రగామిగా ఉన్న తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత అందరికీ కష్టాలు మొదలయ్యాయని, మళ్లీ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని కోరుకుంటున్నారని దర్గా గ్రామ ప్రజలు పిడిశెట్టి అంజలి శ్రీనివాస్ కు కేటాయించిన కర్తెర గుర్తుకు అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఉన్నటువంటి వారికి ఆడపిల్ల పుట్టగానే వాళ్ళకి ఆర్థిక సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే గ్రామంలో ఇండ్లు లేని వారికి ఇళ్ల స్థలాలు కూడా కేటాయించడం జరుగుతుంది. దాంతో పాటు మనం మా గ్రామం నుండి వెళ్ళిపోయి ఎక్కడో బతుకుతున్నటువంటి వారిని కూడా ఊరికి రప్పించి వారికి కూడా ఇళ్ల స్థలం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక తెలిసిన విషయాలు ఏంటంటే స్కూల్ పిల్లలు కానీ కాలేజీ పిల్లలు కానీ సంవత్సరానికి ఒక్కసారి మా వంతు సాయంగా వాళ్ళకి బ్యాగులు ప్లస్ దాంతోపాటు ఒక టిఫిన్ బాక్స్ కూడా ఇవ్వడాన్ని మా గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పిడిశెట్టి అంజలి శ్రీనివాసు, మాది దర్గా గ్రామము. నేను సర్పంచ్ అభ్యర్థిగా కోరుకుంటున్నాను. ఈ ఒక్కసారి మాకు ఈ అవకాశం ఇవ్వగలరని కోరుకుంటున్నాను.
అందుకే ఇవాళ తెలంగాణ ప్రజలు ఎక్కడ పోయినా సరే జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వానికి ఓటేస్తాం, కేసీఆర్ గారి ఉన్నప్పుడే బాగుండే, కేసీఆర్ గారు ఇంటింటికి గోదావరి నీళ్ళు ఇచ్చిండు, కేసీఆర్ గారు రైతుకు రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, 24 గంటలు కరెంట్ ఇచ్చిండు, 2000 పెన్షన్ ఇచ్చిండు, అన్ని విధాలా ఆదుకున్నటువంటి వ్యక్తి, పడినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కాబట్టి మీ అందరూ కూడా ప్రతి పల్లెలో కూడా ప్రతి వ్యక్తి కూడా ఆలోచించి.